అగ్ని పర్వతంలో నేనున్నా. KCR బాధతో మాట్లాడుతున్నాడో లేకుంటే ఏడుస్తున్నాడో చూడండి. ఆ ఫోటో చూస్తే ఒక రకంగా జాలి కలుగుతుంది. KCR పదేళ్ల పాటు సీఎంగా పనిచేసినటువంటి ఆయన అగ్ని పర్వతంలో నేనున్నా అని చెప్తున్నాడు. వాళ్ళ క్యాడర్కి భరోసా చెప్తున్నాడు. బిడ్డ జైల్లో ఉంటే తండ్రికి బాధ ఉండదా? రాజకీయ కక్షలోనే కవితను జైల్లో పెట్టారు. ఎక్కడో ఉన్న వాళ్ళని తెచ్చి పదవులు ఇస్తే ఇప్పుడు వారంతా పార్టీ వీడుతున్నారు. మరి ఎందుకు ఇచ్చినావు? ఎక్కడో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి నీకు ఎందుకు ఇచ్చినావు? మీ పార్టీలో గెలిచిన వాళ్ళకి ఇవ్వచ్చు కదా, బయట వాళ్ళని కండవాలుగా ఎందుకు ఇచ్చినావు? ఇవాళ వాళ్ళు వెళ్ళిపోతారు. Congress సర్కార్ హనీమూన్ ముగిసింది. బీఆర్ఎస్ ఎల్పీ సమావేశంలో KCR ఉన్నటువంటి ఎమ్మెల్యేల్లో ఐదుగురు గైర్హాజరు. ఇది ఇది చూసుకో, ఐదుగురు గైర్హాజరు అయ్యారంటే మొన్నటికి మొన్న జిహెచ్ఎంసీ మీటింగ్ పెడితే ఆడ డుమ్మా, పది మందో పదకొండు మందో డుమ్మా. నువ్వు ఇప్పుడు బీఆర్ఎస్ ఎల్పీ అసెంబ్లీ జరుగుతూ ఉంది, బడ్జెట్ పెట్టబోతా ఉన్నారు, బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి. నిన్న బీఎస్సీ మీటింగ్ అయింది, దీనికి కూడా ఐదుగురు ఎమ్మెల్యేలు డుమ్మా అంటే నీ సొంత ఎమ్మెల్యేలు ముప్పై మంది పట్టున నీ ఎమ్మెల్యేలు లేరు. ఆల్రెడీ పది మంది పీకిండ్రు నీ దగ్గర నుంచి. ఉన్న ముప్పై మందో ఇరవై ఐదు మందిలో దాంట్లో ఐదుగురు హాజరు కాలేదంటే ఈ మీ మీ పరిస్థితి ఏంది అంటే మీకు పూర్తి స్థాయి పట్టు మీ పార్టీ మీద లేదు. అంటే మీ మాట అయిన పరిస్థితిలో మీ పార్టీ నాయకులు లేరు. అంటే మీరు అన్ని తప్పుడు అడుగులు వేసిర్రు, అందుకని మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు ఇవాళ. బీఆర్ఎస్ పార్టీ నాకు తెలిసి బీఆర్ఎస్ పార్టీ ముగిసిన అధ్యాయం ఎట్లయితే ఆంధ్రప్రదేశ్ దానికి సంబంధించి హోదా ఎట్లయితే ముగిసిన అధ్యాయం అంటున్నారో మీ పార్టీ కూడా ముగిసినటువంటి అధ్యాయం చరిత్రలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమంలో పాల్గొనదని చెప్పుకోవడానికి పనికి వస్తుంది అంతే. రేపు రాష్ట్ర బడ్జెట్ ఇరవై ఏడు ఇరవై ఏడున దానిపై చర్చ, ఇరవై ఆరు ఇరవై ఎనిమిది విరామం, ఏడు పది దినాలు ఏడు పని పని దినాలు అసెంబ్లీ బీఎస్సీ సమావేశంలో నిర్మాణ నిర్ణయం. నీట్ రద్దు అక్కర్లే, ఒకటి రెండు కేంద్రాల్లోనే ప్రశ్నాపత్రం లీక్ అయింది, వ్యవస్థ విఫలమైందని నిర్ధారించలేం, మళ్లీ పరీక్ష అనడం సరికాదు, సుప్రీంకోర్టు స్పష్టీకరణ, పిటిషన్లు కొట్టివేత, రెండు రోజుల్లోగా నీట్ తుది ఫలితాలు.